శ్రీ మాత్రే నమః. ఈరోజు ఆణిముత్యం ముక్కు పుడక యొక్క విశిష్టత. మన భారతీయ సాంప్రదాయంలో ఆచారంగా ముక్కు పుడక పెళ్ళి కాకముందే చిన్న వయసులోనే ముక్కులు ఆ రోజుల్లో ముక్కు పుడకలు పెట్టుకునేవారు. ఈ సాంప్రదాయం ఇప్పుడు కనిపించట్లేదు. అందుకనే ఈ వీడియో పెడుతున్నాను. స్త్రీల అందాన్ని పెంచి స్త్రీల శ్రేయస్సు, అదృష్టం, ఆరోగ్య సంరక్షణ స్త్రీలు ధరించే ఆభరణమైన ముక్కు పుడకలోనే ఉంది. ఎంతో ఎన్నో ఆభరణాలు స్త్రీలు ధరిస్తూ ఉంటారు. కానీ ముఖ్య పుడకకి చాలా విశిష్టమైన స్థానం ఉంది స్త్రీల ఆభరణాలలో. స్త్రీల అందాన్ని పెంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే ముక్కిర. కుడివైపు ముక్కు పుడక పెట్టుకోవాలా, ఎడమవైపు ముక్కు పుడక పెట్టుకోవాలని చాలామందికి ఉంటుంది. కానీ చాలామంది కొంతమంది కుడి ఎడమ మధ్యలో కూడా ముక్కు పుడకలు పెడుతూ ఉంటారు. కానీ ఇప్పట్లో ఇవన్నీ ఎవరూ చేయట్లేదు. కానీ పెళ్లి కాకముందు ముక్కు పుడక ధరించడం ఒక మన సాంప్రదాయంగా వస్తుంది. చాలామంది ముక్కు పుడకలు ఏముంది ఫ్యాషన్ లేదు అనుకుంటారు. ఫ్యాషన్ కోసం కాకుండా ముక్కు పుడక అందాన్ని మటుకు ఇస్తుంది. ఫ్యాషన్ సంగతి తర్వాత ఎరుగు, కానీ అందాన్ని ఆరోగ్యాన్ని కూడా ఇస్తుందట ముక్కు పుడక. అందుకని ఇప్పటి నుంచైనా కొంతమంది అయినా ముక్కు పుడకలు ధరిస్తున్నారు, కొంతమంది ధరిస్తున్నారు, కొంతమంది అసలు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ ముక్కు కుట్టించుకోవటం వలన సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందట. ఈ ముక్కు పుడక కుట్టించుకోవటం వలన కళ్యాణానికి సంబంధించిన దోషాలు తొలగిపోవటమే కాకుండా ముక్కు పుడక కుట్టించుకోవటం వలన ఆడపిల్లకు దోషాలు, ఋతు సంబంధమైన దోషాలు తొలగుతాయట. ఇవి శాస్త్రజ్ఞులు అంటే ఆయుర్వేద వైద్యులు తెలుపుతున్నారు. ఈ ముక్కు పుడక మీరు కుట్టించుకునేటప్పుడు ఎడమ వైపా కుడివైపా అనేది ఆలోచిస్తారు. కానీ ముందు కుడివైపు కుడివైపు పెళ్ళి కాకముందు కుడివైపు కుట్టించుకోవాలట. ఈ పెళ్లి కాకముందు కుడివైపు కుట్టించుకుంటే కళ్యాణ దోషాలు తొలగి ఈ ఋతు సంబంధమైన దోషాలు కూడా తొలగిపోతాయట. కుడివైపు ముక్కు కుట్టించుకుంటే ఆడపిల్లలు కుడివైపున కుజగ్రహానికి సంబంధించిన సూర్యనాడి, కుడివైపు సూర్యనాడి ఉంటుందట. అందువలన ముక్కు కుడివైపు కుట్టించుకునేటప్పుడు రౌండ్ షేపులో ఉండే ముక్కు పుడకను ధరించండి. శరీర ఆరోగ్యానికి, కళ్యాణ దోషాలు తొలగుటకు రౌండ్ షేపులో ఉండే ముక్కు పుడకనే ధరించాలి.
ముక్కు మధ్య భాగంలో కూడా కొంతమంది వేలాడుతూ ఉంటుంది ముక్కెర. పెళ్ళి అయిన తరువాత ఎడమ వైపు ముక్కు కుట్టించుకోవాలని చెబుతున్నారు. ఎడమ వైపు చంద్రనాడి ఉంటుంది కాబట్టి ఈ చంద్రనాడి అందాన్ని, ముక్కు పుడక అందంతో పాటు అన్యోన్య దాంపత్య సంబంధించిన విషయాలు కూడా ఉంటాయట. అంటే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండేదానికి కూడా ఈ ముక్కు పుడక సహకరిస్తుందట. ఈ విషయాలు తెలుసుకొని అందరూ ముక్కు పుడకను ధరించండి. పెద్దలు సాంప్రదాయంగా పెట్టిన వాటిలో ఏదో ఒక రహస్యం వెనక దాగి ఉంటుంది కాబట్టి ముక్కు పుడక యొక్క రహస్యం ఇదే. ఎడం వైపు ముక్కు కుట్టించుకునే వాళ్ళు చంద్రనాడి ఉంటుంది కదా, చంద్రుని అంత అర్ధచంద్రాకారముగా ఉండే ముక్కు పుడకను ధరించండి. దేవతా సంబంధమైన ఆరాధనలప్పుడు మధ్యలో ముక్కెర ధరిస్తూ ఉంటారు. మధ్య ముక్కెర వేలాడుతూ ఉంటుంది. తెలుసుకున్నారు కదా, స్త్రీల శ్రేయస్సు, అదృష్టం, ఆరోగ్యం, సంరక్షణ స్త్రీలు ధరించే ఆభరణమైన ముక్కెరలోనే ఉంది ఈ రహస్యం. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఈ వీడియో వేరొకరికి షేర్ చేయండి. మీరు వేరొకరికి షేర్ చేస్తే ఈ వీడియో వారికి వెళ్తుంది. లైక్ చేస్తే వేరొకరికి వెళ్తుంది. అందరూ తెలుసుకుంటారు కదా. ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముక్కు పుడక పెట్టుకో శ్రీలక్ష్మిలా.